నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు చాలా ఈజీగా చేసుకునే carrot కొబ్బరి ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇది హెల్త్కి మంచిదే, టేస్ట్గా అసలు బాగుంటుంది. దానికి కావాల్సినవి చూసేయండి. carrot ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, మంచి నూనె, ఉప్పు, పసుపు, కారం. ఇంతేనండి దీనికి కావాల్సినవి. పోపు గింజలు వేసుకునేటప్పుడు చూపిస్తా. పోపు గింజలు, కొబ్బరి కూడా, కొబ్బరి వెల్లుల్లి మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని తర్వాత మీకు చూపిస్తానండి. చూసారా, carrot, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నా. కర్రీ పొయ్యి మీద వేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసండి. స్టవ్ వెలిగించేసుకుంటా. ప్యాన్ కొంచెం వేడవ్వాలి. ప్యాన్ వేడైపోయిందండి. ఆయిల్ వేస్తున్నా. ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుందండి. ఆయిల్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువే వేసి కూడా ఈ carrot ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ వేడవుతుందండి. పోపు గింజలు వేసేస్తా. ఆవాలు వేసా. ఆయిల్ బాగా వేడైందండి. ఆవాలు కూడా తొందరగానే చిటపట్లాడుతున్నాయి. ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర. ఈ తాలింపు అంతా చక్కగా వేగాలి. తాలింపు వేగిందండి. ఇందులో ఒక 3 ఎండుమిర్చి తుంపి వేసుకున్నా. పచ్చి కరివేపాకు లేదండి, అయిపోయింది. నేను డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసేసా. ఇది స్మెల్ పచ్చిది వచ్చినట్టే వస్తుందండి, నీడలో ఆరబెట్టుకుంటాం కదా. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసా. ఈ తాలింపు అంతా కొంచెం వేగాలి. ఈ carrot లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. రోజు 1-2 పచ్చియే తినేసేయండి, లేకపోతే జ్యూస్ లాగైనా చేసుకొని తాగొచ్చు. ఇవి బాగా ఎర్రగా ఏగక్కర్లేదండి, కొంచెం మగ్గినాయి చాలు. నేను ఇందులో పసుపు వేసేసుకుంటున్నా.
పసుపు పచ్చివాసన పోయిందండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న carrot వేసేస్తా. ఈ carrot ఫ్రై చాలా తొందరగా కూడా కుక్ అవుతుందండి. దీంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది carrot లో. ఆ వాటర్తోనే చక్కగా తొందరగా మగ్గిపోద్ది, టైం కూడా తీసుకోదు. ఇది మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనిస్తానండి. ఇందులో నేను సాల్ట్ వేయలేదు ఇంకా, అది కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు వేసుకుంటా. అది మగ్గేలోగా మనం కొబ్బరి మిక్సీ పట్టేసుకుందాం. వచ్చేయండి. మిక్సీ జార్లో మనం ఒక 4 ఎల్లుల్లి రెబ్బలు తీసుకున్నాంగా, అవి వేసేసా. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా. మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే మీకు చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి కన్నా కూడా. పచ్చి కొబ్బరి వేసి చేసుకోవడానికి ట్రై చేయండి. అందుబాటులో లేదు అనుకున్నప్పుడు ఎండు కొబ్బరి అయినా వేసి చేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలన్నీ కట్ చేసా, ఇందులో వేసేసా. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేసేసుకోవడం, హెల్దీ కూడా సింపుల్ కూడా చేసుకోవడం, తొందరగా మగ్గిపోద్ది కర్రీ. కొబ్బరి మిక్సీ పట్టేసుకొని వస్తా. కొబ్బరి పట్టేసానండి. కొబ్బరిని బాగా మెత్తగా పట్టేసేయకండి, కొంచెం అలా బరక బరకగా పట్టేస్తే బాగుంటుంది మనకి. ఒకసారి కూర కలిపేద్దాం. చూసారా, చక్కగా మగ్గిపోతుంది. మూత పెట్టేస్తున్నా. ఒకసారి కూర కలిపేసుకుందాం. ఇంకొంచెం మగ్గాలి కూర. కూర చూసుకుందామండి. మనం ఇంతవరకు దీంట్లో ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేస్తా. ఉప్పు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొంచెంమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఎవరి టేస్ట్కి బట్టి వాళ్ళు వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసా.
ఇంక ఇప్పటి నుంచి మూత పెట్టొద్దండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత తీసే ఉడకనివ్వాలి దీన్ని. అంటే బాగా ముద్ద అయిపోకుండా పొడి పొడిగా ఉంటుంది, ఫ్రై అనుకున్నాం కదా. కాబట్టి మీరు మూత పెట్టకండి ఇప్పుడు, మూత తీసే వేగనివ్వండి. ఉప్పు చక్కగా ముక్కలకి పట్టేసిందండి. కారం వేస్తున్నా, ఒక స్పూన్ వేస్తున్నా నేను కారం. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ కారం కూడా ముక్కలకంతా పట్టాలి చక్కగా. పట్టి ఇంకొంచెం ఉప్పు కారం ముక్కలకి పట్టే వరకు మగ్గనిద్దాం. ఉప్పు కారం ముక్కలకి పట్టేసిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి, దాన్ని వేసేస్తున్నా. కొబ్బరి, వెల్లుల్లిపాయ, జీలకర్ర. ఈ కొబ్బరి వేసాక ఎక్కువసేపు ఏమి ఉంచొద్దండి, ఒక 2 మినిట్స్ ఉంచి దింపేసుకోవాలి. అది పచ్చి కొబ్బరి కాబట్టి, ఎండి కొబ్బరి అయితే వేయంగానే మనం స్టవ్ ఆపేసుకోవచ్చు తిప్పేసి. ఈ పచ్చి కొబ్బరి కొంచెం ఆ పచ్చి పోవాలి. ఒక 2 మినిట్స్ దీన్ని ఇలా స్టవ్ మీద ఉంచేద్దాం. 2 మినిట్స్ అయిందండి మనం కొబ్బరి వేసి. దీన్ని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులో ఇంకా కొత్తిమీర, మసాలాలు ఏమీ అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆపేస్తున్నా అండి, డిష్లోకి తీసేసుకుంటా. టేస్టీ టేస్టీ కొబ్బరి carrot ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది కర్రీ. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, తప్పకుండా మీకు నచ్చుతుంది. నేను టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. వేడిగా ఉందండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయండి. ఆ కొబ్బరి ఫ్లేవరు నవ్వులుతుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజుకుంటానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.